నమస్కారం, welcome to one zero eight News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం. రాష్ట్ర గీతం, తెలంగాణ తల్లి ఫోటోను పాఠ్య పుస్తకాల్లో ముద్రణ. రెండు వందల నలభై తొమ్మిది రోజులకు గాను ఐదు పాయింట్ ఐదు కోట్ల టన్నులు రవాణా. సరుకు రవాణాలో విశాఖ పోర్టు రికార్డ్. మోసపూరిత ప్రకటనలపై ఫెయిర్నెస్ క్రీమ్ కంపెనీకి పదిహేను లక్షల ఫైన్. ప్లేయింగ్ లెవెన్లో రాంగ్ రూల్స్, కట్‌చేస్తే లీగ్నే రద్దు చేసిన ఐసీసీ. రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ, తెలంగాణ తల్లి ఫోటోను పాఠ్య పుస్తకాల్లో ముద్రించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వచ్చే ఏడాది ఒకటో తరగతి నుంచి పదో తరగతి టెక్స్ట్ బుక్స్లో ఇవి కనిపించనున్నాయి. ప్రస్తుత పుస్తకాల్లో ప్రతిజ్ఞతో పాటు జాతీయ గీతం, జాతీయ గేయం ఉన్నాయి. ఇక నుంచి వచ్చే ఏడాది విద్యార్థులకు పాత సిలబస్సే ఉంటుందని, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో సిలబస్ మారే అవకాశం ఉందని స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ నరసింహారెడ్డి తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో విశాఖ పోర్టు సరుకు రవాణాలో రికార్డు సృష్టించింది. రెండు వందల నలభై తొమ్మిది రోజులకు గాను ఐదు పాయింట్ ఐదు కోట్ల టన్నులు రవాణా చేసినట్లు పోర్టు చైర్మన్ ఎం అంగముత్తు తెలిపారు. అటు గత సంవత్సరానికి సంబంధించి ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా తొమ్మిది కోట్ల టన్నుల సరుకు రవాణా చేసినట్లు వెల్లడించారు. రవాణా ఆశించిన స్థాయిలో ఉండటంతో రైల్వే, కస్టమ్స్, జాతీయ రహదారుల సంస్థ, ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు అధికారులు తోడ్పాటు అందిస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రఖ్యాత ఫేస్ క్రీమ్ ఉత్పత్తి సంస్థ ఇమామీకి వినియోగదారుల కోర్టు పదిహేను లక్షల ఫైన్ విధించింది. ఢిల్లీకి చెందిన ఓ వ్యక్తి రెండు వేల పదమూడులో ఇమామీ కంపెనీకి చెందిన ఓ ఫేస్ క్రీమ్ను కొనుగోలు చేశాడు. సదరు ప్యాక్ పై ఉన్నట్లుగా తన ముఖంలో ఏమాత్రం తేడా రాలేదని అతను వినియోగదారుడు కోర్టును సంప్రదించాడు. అయితే ఫిర్యాదు చేసిన వ్యక్తి కంపెనీ సూచనలను సరిగ్గా పాటించలేదు. క్రీము ఉపయోగించినట్టు ఇంకా రుజువు కాలేదు. కాబట్టి తమ ప్రోడక్ట్ లోపం లేదని ఇమామీ కన్జ్యూమర్ కోర్టుకు తెలిపింది. కాగా కంపెనీ సూచనలను పాటించలేదని ఆరోపణలు చేయడం ద్వారా ఫిర్యాదుదారుని తప్పుపట్టలేమని ఫోరం తెలిపింది. ఇది తప్పుదోవ పట్టించే యాడ్స్, అన్యాయమైన వాణిజ్య పద్ధతులను సూచిస్తుందని అధ్యక్షుడు ఇందర్జీత్ సింగ్, సభ్యురాలు రష్మి బన్సార్లతో కూడిన ఫోరం ఇమామీ లిమిటెడ్కి పదిహేను లక్షల జరిమానా విధించింది. అమెరికా నేషనల్ క్రికెట్ లీగ్కు ఐసీసీ ఝలక్ ఇచ్చింది. ఐసీసీ ప్లేయింగ్ లెవెన్ నియమాలను పాటించడం లేదంటూ అమెరికా ఎన్సీఎల్పై బ్యాన్ విధించింది. లీగ్ ఏడుగురు అమెరికా జట్టు అనుబంధ లేదా అసోసియేట్ ఆటగాళ్లను ఫీల్డింగ్లో ఆడించాల్సి ఉంటుంది. కానీ అమెరికా మాత్రం లీగ్ మైదానంలో ఆరుగురు విదేశీ ఆటగాళ్లను ఆడించింది. దీంతో అమెరికా భవిష్యత్ ఎడిషన్లను అనుమతించబోమని ఐసీసీ పేర్కొంది. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.
Please Subscribe to one zero eight T V.
Uh, subscribe to one zero eight T V.
Please subscribe to one zero eight T V channel.
Please subscribe to one zero eight channel.
Please subscribe to one zero eight channel.
one zero eight T V ki.